అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్తున్నాను.
బయట ఎండ ఎక్కువ ఉంది, చల్లబట్టకు వెళ్ళొచ్చు కదా.
అంటే ఇప్పుడు చల్లబడేదాకా నా పనులను మానుకొని కూర్చోమంటున్నారు అంతే కదా?
అలాని కాదు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారని.
అంటే ఇప్పుడు నన్ను ఇంగ్లీష్లో మూలకు కూర్చోమంటున్నారు అంతే కదా?
అబే అలా కాదు.
అయ్యో అల్లుడు గారు, ఆయన అలానే అంటారు, మీరు వెళ్ళండి.
బృందా, ఓసే బృందా,
ఏంటండి?
మీ అమ్మ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది.
అవ్వా,
అయ్యో అల్లుడు గారు, నేను అలా అనలేదు, మీరెక్కడికో వెళ్తానన్నారు కదా, వెళ్ళమని చెప్పానంతే.
అంటే ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ మీద నా తల పెట్టడానికి వెళ్తున్నానంటే ఆపరా, వెళ్ళమంటారా?
అందుకే కదా అల్లుడు నేను ఆపాను.
అంటే ఇప్పుడు మీరు నన్ను ఆపే అంత పెద్దోళ్ళు అయిపోయారన్నమాట.
కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేస్తాడంటే ఈ తింగరోడు.
చెప్పా కదా నాన్న, వాడు కొంచెం క్రాక్ అని.
నా ఉద్దేశం అది కాదు అల్లుడు.
ఉద్దేశం ఏదైనా ఫీలింగ్ మాత్రం అదే కదా. పదే వెళ్ళిపోదాం, పద పద్దా.
అయ్యో అల్లుడు గారు, నేను చెప్పేది ఒకసారి వినండి అల్లుడు గారు.
నేను వినను, నేను వినను, నేను మొనార్క్ని, నేను మొనార్క్ని.
అయితే వెళ్ళండి, 2 రోజులు పాప ఇక్కడే హ్యాపీగా ఉండొస్తుంది.
అంటే మీ అమ్మాయి ఇక్కడ హ్యాపీగా ఉందంటే అక్కడ నాతో హ్యాపీగా లేదా? నేను రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, రోజు మీ అమ్మాయిని కొడుతున్నానా? రోజు సైకోలో బిహేవ్ చేస్తున్నాను మీ అమ్మాయితోటి, మీ అమ్మాయిని టార్చర్ పెడుతున్నానా?
అల్లుడు, నా భార్య ఉద్దేశం అది కాదు.
అంటే మీ ఉద్దేశం అదా?
అబ్బా, వాళ్ళ ఉద్దేశం అది కాదండి.
నువ్వేంటే మొగుడు ముందు తల ఎత్తకూడదు, నోరెత్తును.
అంటే మా అమ్మ నాన్న కదా, కొంచెం సపోర్ట్ కోసం.
సరే, మీ పేరెంట్స్ సపోర్ట్ చేసుకుంటే పుట్టింట్లో నుండు, మెట్టింటికి వచ్చావనుకో మెట్టు తీసుకొని కొడతా.
అయ్యో అల్లుడు, అంత మాట అనకండి. మీ ఇష్టం వచ్చినప్పుడు రండి, మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళండి.
అవును అల్లుడు, మీకు నచ్చినట్టు చేయండి, మీకు మాత్రం మేము ఎదురు చెప్పాం.
బయట ఎండగా ఉంది, చల్లబడ్డాక వెళ్తాను.
మేం చెప్పింది కూడా అదే కదే.
మేం చెప్పింది కూడా అదే కదమ్మా.
బాగైందా? ఈ సంబంధం వద్దు అంటే విన్నారా? సాఫ్ట్వేర్ సంబంధం సంకలు గుద్దుకున్నారు. సావండి.
ఇది చూడు, ఈ చీర బాగుందే, నీకైతే ఇంకా బాగుంటుంది.
ఇది ఆర్డర్ పెట్టేసుకో అమ్మా. ఇది చూడమ్మా.
బృందా, నేను బయటికి వెళ్ళేసి వస్తా.
అట్లా రోడ్ల మీద పడి తిరక్కపోతే పెరట్ల మొక్కలు అడ్డంగా పెరిగినాయి, కట్ చేయొచ్చు కదా.
హెయిర్ కట్ చేసుకోవడానికి టైం లేదు అత్తయ్య, ఇంకా పెరట్లో మొక్కలంటారా? ఈసారి మీరు కట్ చేయండి.
అంటే నీ కంటికి నేను తోటమాల్లా కనపడుతున్నానా? అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే టీవీలో సీరియల్స్ ఎవరు చూస్తారు?
అమ్మా, ఆయనేం ఖాళీగా లేరు, ఆయనకెవరు పనులు చెప్పకండి, నేను ఒప్పుకోను.
నా పెళ్ళామే నువ్వు, బంగారం.
పదండి, మనం బ్యూటీ పార్లర్కి వెళ్దాం.
బ్యూటీ పార్లరా? నేనెందుకే?
ఇప్పుడు నేను క్యాబ్లో వెళ్ళాలనుకోండి, ఆ డ్రైవర్కి డబ్బులు ఇవ్వాలి. అదే మీరు వచ్చి డ్రాప్ చేశారనుకోండి, ఆ డబ్బులు మిగులుతాయి.
ఆ డబ్బులు నాకు ఇస్తావా?
కాదండి, పావు బజ్జి కొనుక్కొని తింటాను.
మొగుడు అనుకుంటున్నావా, క్యాబ్ డ్రైవర్ అనుకుంటున్నావా?
నాకు రెండు నువ్వే. అయినా ఇంట్లో అరిచే అర్హత, ఎదిరించే హక్కు నాకే ఉన్నాయి, మీకు లేవు. పదండి మూసుకొని.
వచ్చాడని సోగ్గాడు.
ఏంటమ్మా బయటకు వెళ్తున్నారా?
అవును నాన్న.
ఎలాగో అల్లుడు ఇంట్లో ఖాళీగా పడి ఉన్నాడు కదా, తీసుకెళ్ళు, సెక్రటరీలో పడి ఉంటాడు.
సరే నాన్న.
అల్లుడు వచ్చేటప్పుడు పతాంజలి తీసుకునిరా.
పతాంజల? ఏ పతాంజలే?
అదే మొన్న తీసుకొచ్చావు కదా.
ఓ ఆ పతంజలియా?
అదే ఫుల్.
ఫుల్. మరి డబ్బులు?
ఆల్రెడీ నీకు ఫోన్పేలో 2000 పంపించాను, పైన చిల్లర ఏమైనా ఉంటే ఎంజాయ్ చేసుకో.
మామయ్య పతంజలి ఫుల్లే 2500, మీరు 2000 ఇస్తే ఎక్కడ సరిపోతుంది?
ఆ మిగిలిన డబ్బులు నేను ఇస్తానండి, పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది.
ఇల్లరిక మల్లుడిగా వచ్చినందుకే నాకు ఇంత పెద్ద శిక్ష.
రండి.